Hi, good morning friends, me Ashmoji channel Ashok. ఈరోజు మనం ఒక విషయం గురించి దీర్ఘంగా మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్లో యువతని నిర్వీర్యం చేస్తున్నారు రెండు రాజకీయ పార్టీలు కలిపి. ఇది వంద పర్సెంట్ వాస్తవం. రెండు రాజకీయ పార్టీలు ఏంటంటే వైసీపీ, టీడీపీ. నిజం ఎలా తయారు అయ్యారంటే, యువత అనేది వాళ్ళు ఒకళ్ళ అభిప్రాయాలను కొందరు కార్టూన్ ద్వారా చెప్తుంటారు, కొందరు మాటల ద్వారా చెప్తుంటారు, కొందరు వీడియోల ద్వారా చెప్తుంటారు. ఒక్కొక్కసారి అది చెప్పడంలో హద్దులు దాటుతూ ఉంటారు. వైసీపీ పరిపాలించేటప్పుడు తెలుగుదేశం వాళ్ళు చేశారని చెప్పేసి చదువుకున్న బీటెక్ చదివిన వాళ్ళని కానీ, డిగ్రీ చదివిన వాళ్ళని కానీ వీళ్ళందరినీ కూడా వీళ్ళందరినీ కేసులు పెట్టేసి జైల్లో పెట్టి ఒక్కసారి నానా ఇబ్బందులు గురిచేశారు. ఆ రోజు తెలుగుదేశం వాళ్ళు చాలా చాలా బాధపడ్డారు. మా పిల్లల్ని మీరు జైల్లో పెడుతున్నారా, కేసులు పెట్టారా, వాళ్ళ జీవితాలు అన్యాయం చేస్తున్నారా, ఏ మా ఆ రోజు ప్రజాస్వామ్య విలువ లేవా, హక్కు లేవా అనేసి చాలా చాలా మాట్లాడారు తెలుగుదేశం వాళ్ళు. అదే పరిస్థితి ఈరోజు వైసీపీ వాళ్ళు చేస్తున్న, అంతకుముందు చేసిన, ఇప్పుడు చేసినవి, ప్రజెంట్ చేస్తున్నవి ఏ కార్టూన్స్ కానీ, మీమ్స్ కానీ, అలాగే ఏదైనా వీడియోల ద్వారా చేస్తున్నవి ఈరోజు కేసులు పెట్టి వాళ్ళని జైలులో వేస్తున్నారు. వాస్తవంగా రాజకీయ నాయకులు, చిన్న చిన్న రాజకీయ నాయకులు, గ్రామ నాయకులు ఈ యొక్క పార్టీలు సొమ్ము తినుంటారు కాబట్టి అది ఇసుక రూపంలోనో, బొగ్గు రూపంలోనో, లేదా భూముల రూపంలోనో ఆ పార్టీ పరిపాలనలో ఉన్నప్పుడు ఆక్రమించుకోవడం జరుగుతుంది. అది టీడీపీ అయినా వైసీపీ అయినా కూడా. సో వీళ్ళ మీద కేసులు పెట్టుకొని వీళ్ళని జైల్లో పెట్టి ఎంత సఫర్ చేసినా తప్పులేదు, అది టీడీపీ అయినా వైసీపీ అయినా. కానీ డిగ్రీ బీటెక్లు చదివిన పిల్లలు వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి ఏమీ ఆశించేది లేదు, తినేది లేదు, ఏమీ తెలియకుండా వాళ్ళ యొక్క నోటి దూలతో కావచ్చు, అజ్ఞానంతో కావచ్చు, ఈ పార్టీలను విమర్శిస్తే వైసీపీ ఉన్నప్పుడు టీడీపీ నాయకుల మీద, టీడీపీ ఉన్నప్పుడు వైసీపీ యువత మీద ఈ విధంగా కేసులు పెట్టుకొని పోతే వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి, వాళ్ళ జీవితాలు భ్రష్టు పట్టిపోతాయి. ఇది ఇప్పుడు యువత గ్రహించే పరిస్థితిలో కూడా లేదు. వాస్తవం. మాకు మా నాయకుడు కావాలి, మా నాయకుడిని అంటారా అనే రేంజ్లో ఉన్నారు. కానీ ఒక్కసారి మన మీద కేసు పడి జైలుకి వెళితే దానివల్ల జీవితం ఎంత దెబ్బతి అంటుంది, దానివల్ల మనం ఎంత సఫర్ అవుతాము, లేదు పోనీ దానివల్ల మన ఫ్యామిలీకి జరిగిన లాభం ఏంటి, ఒక నాయకుడిని తిడుతూ మనం పెట్టిన పోస్ట్ వల్ల మన ఫ్యామిలీకి జరిగిన లాభం ఏంటి, లేదా మనకు జరిగిన లాభం ఏంటి అనే ఆలోచన యువతకు ప్రజెంట్ లేదు. కేవలం మా నాయకుడు మా నాయకుడు. ఎస్, మీ నాయకుడు గొప్ప అయితే ఏ పార్టీ వాళ్ళైనా ఎవరైనా సరే మీ నాయకుడు గొప్ప అయితే పాజిటివ్ విషయాలు చెప్పుకోండి. మా నాయకుడు హయాంలో మేము ఇన్ని డెవలప్మెంట్లు చేసాం, మా నాయకుడు హయాంలో ఇంత డబ్బులు ఖర్చు పెట్టాం, మా నాయకుడు హయాంలో ఇంత పేదలను ఉద్ధరించాం, మా నాయకుడు హయాంలో ఇన్ని ఉద్యోగాలు కల్పించాం అని చెప్పేసి ఈ పాజిటివ్ విషయాలు మాట్లాడుకోండి. దయచేసి మీరు ఇతర పార్టీలను తిడుతూ, ఇతర పార్టీలను అసభ్యంగా తిడుతూ మీ జీవితాలను నాశనం చేసుకోకండి. సింపుల్, కేసు పెట్టడము, జైల్లో వేయడము ఇప్పుడున్న రెండు రాజకీయ పార్టీలకి చాలా సింపుల్ అయిపోయింది. దానివల్ల ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న యువత ఎంత దెబ్బతింటున్నారో అనేది ఆలోచనగానే రెండు పార్టీలకు లేదు. ఉండుంటే వీళ్ళు కేసులు పెట్టి జైలులో వేసి వాళ్ళని ఇబ్బందులు గురి చేయకుండా ఒక పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి ఇది కరెక్ట్ కాదు, ఈ రూట్లో వెళ్ళబాకండి, దీనివల్ల మీ జీవితాలు దెబ్బతింటాయి అని చెప్పుండేవాళ్ళు. సో వీళ్ళకి కావాల్సింది అది కాదు, కక్ష తీర్చుకోవడం. జగన్ ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళని యువతని జైల్లో పెట్టడం, టీడీపీ ఉన్నప్పుడు జగన్ యువతని జైల్లో పెట్టడం. వాళ్ళైతే ఆపరు ఖచ్చితంగా జైలులో వాళ్ళు సింపుల్. పోలీసులు అంటే పోలీసులు ఎవడి పదవిలో ఉంటే వాళ్ళు చెప్తే వింటూ ఉంటారు కాబట్టి వాళ్ళకు పోయిన నష్టమేం లేదు. దయచేసి ఆంధ్రప్రదేశ్ యువత, అది ఏ పార్టీ వాళ్ళు అయినా కావచ్చు, మీరు రాజకీయ సరిహద్దులు దాటబాకండి. రాజకీయ సరిహద్దులు అంటే ఒక పార్టీని విమర్శించేటప్పుడు వాళ్ళు చేసిన పనులను విమర్శించండి, అంతేగాని వాళ్ళ యొక్క వ్యక్తిత్వాలను, వాళ్ళ యొక్క క్యారెక్టర్లను, లేదు వాళ్ళని దూషిస్తూ వాళ్ళ ఫ్యామిలీని దూషిస్తూ మీరు జీవితాన్ని అన్యాయం చేసుకోబాకండి. ఈ రాజకీయ ఊబిలో కోరుకోబాకండి. ఎవరు ఇప్పుడు మీకు మంచి చెప్పే పరిస్థితులు అయితే లేరు, ఏ రాజకీయ పార్టీలు లేవు. ఎవరి స్వార్థం వాళ్ళదే, ఏ నాయకుడి స్వార్థం వాళ్ళదే. మీ ఊళ్ళో ఇసుకను ఆక్రమించుకొని, లేదా పొలాలను ఆక్రమించుకొని, లేదా ఇంకో కాంట్రాక్టులు చేసుకుంటూ ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ ద్వారా లాభపడే వాళ్ళ చేతుల్లో మీరు చిక్కి మీ భవిష్యత్తును నాశనం చేసుకోకండి. ఒకానొక టైంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కృష్ణ గారు డైరెక్ట్గా ఎన్టీ రామారావు గారికి ఆపోజిట్గా ఒక పెద్ద మూవీ తీశారు. అలాగే ఎన్నో విమర్శలు ఉన్నాయి అప్పుడు కూడా. అప్పుడు ఈనాడు కానీ సాక్షి కానీ, అప్పుడు ఆ సాక్షి లేదు, ఆంధ్రజ్యోతి కానీ, ఇంకా ఇతర పత్రికలు కానీ ఏ గవర్నమెంట్ అయితే ఉందో వాళ్ళ గవర్నమెంట్ మీద సటైరికల్గా మీమ్స్ చేసేవాళ్ళు, కార్టూన్స్ చేసేవాళ్ళు. అప్పుడు మీమ్స్ లేవు, కార్టూన్స్ చేసేవాళ్ళు. సో ఆ గవర్నమెంట్స్ కూడా అప్పుడు ఈ కల్చర్ లేదు, ఇలా కేసులు పెట్టుకోవడము, వాళ్ళని జైల్లో వేయడము, వాళ్ళని రాజకీయంగా టార్గెట్ చేయడము ఇవి లేదు.
కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. ఇప్పుడు నరుకుతాం అంటే నేను నరుకుతాను అనగానే దానికంటే ముందే నువ్వు అనకముందే అనబోయే ముందే నరికేస్తారు. దానివల్ల మీకు వచ్చిన నష్టం ఏంటి అంటే మీ ఫ్యామిలీలు అనేవి చిన్న భిన్నం అయిపోతాయి, మీ కెరీర్ నాశనం అయిపోతుంది, మిమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు, మిమ్మల్ని జైల్లో నుంచి బయటకు తెచ్చే నాదుడు ఉండడు, మీ జీవితాలు సర్వనాశనం అయిపోతున్న తర్వాత అప్పుడు తెలుసుకుంటారు. ఇక మీకు రాజకీయ పదవులు వస్తాయంటే రానే రావు. రెండు పార్టీలలో.